హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇంకా ఈ వ్లాగ్ విషయానికి వస్తే ఫ్రైడే వ్లాగ్ అండి. ఫ్రైడే పోస్ట్ చేసుకుంటూ సింపుల్గా చేసుకున్న పనులతో ఈ వ్లాగ్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియో చూసే వాళ్ళు స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి విషయాలు అయితే షేర్ చేయబోతున్నాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేస్తాను కాబట్టి ప్రతిరోజు ఫ్రైడే రోజు అనే కాదు, ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ లేవడం అనేది ఒక మంచి అలవాటు. ఇంకా ఈ వీడియోలో చెప్పాలనుకున్నది ఏంటి అంటే, ముందుగా చాలామంది చాలా రకాల పూజలు చేస్తూ ఉంటారు. ఈ పూజలు చేసుకోవడము అండి, ఆ పూజలు చేసుకోండి, ఈ రాగి చెంబులు పెట్టండి, ఇలాగ పూజ చేయండి, అలాగ పూజ చేయండి, చేసుకుంటే ఆర్థికంగా చాలా బాగుంటాం. అందరూ ఆర్థికంగా చాలా బాగున్నారు కదా, ఇవన్నీ చేస్తే మనం కూడా బాగుపడిపోతాము అని అనుకుంటూ ఉంటాము. ఏమేమో రకరకాలుగా చేస్తూ ఉంటాము. కానీ అలా చేసినా సరే కొన్ని సమస్యలకి పరిష్కారం అంటూ మన లైఫ్లో దొరకదు. అసలు మనం ఎలాగుంటే మన లైఫ్లో పరిష్కారాలు దొరుకుతాయి, హ్యాపీగా ఉండగలుగుతాము అనేది అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. తప్పకుండా వీడియోని పూర్తి వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియో పూర్తి వరకు చూసి మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా పోస్ట్ చేసుకుంటున్నాను కదా, తులసి పూజ అయితే ఎప్పుడు చేసుకుంటాను. నా పూజలో ముఖ్యమైనది తులసి పూజ. తులసి పూజ చేస్తే ఆర్థికంగా చాలా బాగుంటాం, బాగా డబ్బులు సంపాదిస్తాం, కోట్లు సంపాదిస్తాము అనేది కాదు. కానీ డబ్బుతో ముడిపెట్టకుండా ఉండే సమస్యలు చాలా ఉంటాయి మనకు. మనశ్శాంతి, మనకి మైండ్ అనేది రిలాక్స్గా లేకపోవడం, ఏ ప్రాబ్లం వచ్చినా ఒక మైండ్ అనేది డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. పాజిటివిటీ అనేది గెయిన్ చేయాలి అంటే తులసి పూజ అనేది చాలా మంచిది అండి. తులసి పూజ చేయడం అలవాటు చేసుకున్నారనుకోండి, మీకు తెలియకుండానే ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేటివి మీ బాడీలో ప్రొడ్యూస్ అవుతాయి. ఆటోమేటికల్గా ఎప్పుడైతే పాజిటివిటీ అనేది గెట్ ఆన్ అవుతూ ఉంటుందో ఇంట్లో, మనలో, అంటే ముఖ్యంగా మనలో ఎప్పుడైతే పాజిటివిటీ గెయిన్ అవుతుందో ఆటోమేటికల్గా ఇంట్లో కూడా పాజిటివిటీ థింకింగ్ అనేది వస్తుంది. దీని ద్వారా మనకి చాలా మంచి జరుగుతుంది. చూసారు కదా, గుమ్మము చక్కగా పసుపుతో కుంకుమ బొట్లతో అలంకరణ చేసుకున్నాను. తులసిని కూడా చక్కగా అలంకరణ చేసుకున్నాను. బాల్కనీ చిన్నదైనా సరే చాలా మంచిగా ముగ్గులు ట్రెడిషనల్గా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా చూసారు కదా, తులసి కోటలో కృష్ణయ్య, ఒక తులసి కోటలో శివలింగం ఉంటుంది. ప్రతినిత్యం నీళ్ళు పోస్తాం కాబట్టి శివలింగానికి ప్రతిరోజు గంగాజలంతో అభిషేకం అయితే జరుగుతుంది. ఇంక ఇంటి ముందైతే ఇలాగుంటుందండి. పచ్చగా ఉదయాన్నే లేచిన తర్వాత డోర్ తీయగానే తులసి కనబడుతుంది. ఇది ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్. ఇంకా ఇది కంపల్సరీగా అలవాటు చేసుకోవాలండి. ఎటువంటి బాల్కనీ ఉన్నా సరే మనకి ఇంటి వాకిలి అనేది చాలా అందంగా ఉండడానికి ట్రై చేయాలి. చిన్న చిన్న ముగ్గులే కావచ్చు, టైంని బట్టి కేటాయించుకొని పెద్ద ముగ్గులు వేయాలని లేదు, ఎక్కువగా అలంకరణ చేయాలని లేదు, నీట్గా ఉండేలాగా చూసుకోవాలి. సింపుల్గా అయినా సరే మంచిగా ఉండేలాగా చూసుకోవాలి. గుమ్మానికి పసుపు రాసి ముగ్గు పెట్టుకోవడం అలవాటు చేసుకోండి. ఇది ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్.
తర్వాత ఇంట్లో పూజ సింపుల్గా డైలీ నిత్యం దీపారాధన చేసుకోవడము, వీలైతే పువ్వులతో అలంకరణ చేసుకోవడము. అంటే ఎలాగంటే పూజ విషయానికి వస్తే చాలామంది అబ్బా ఉదయాన్నే శుక్రవారం పూట బ్రాహ్మీ ముహూర్తంలో పూజ చేస్తే చాలా మంచిదని కంగారు పడిపోయి పూజ చేసుకోవడానికి ముందు రోజే ప్రిపరేషన్ చేయడం, అదొక డిప్రెషన్కి, ప్రిపరేషన్లో డిప్రెషన్ అయిపోతూ ఉంటారు. ఎలాగంటే హడావిడి కంగారు ఉంటుంది. ఈ టైంకి మనం పూజ చేయాలంటే ఒక హడావిడి ఒక కంగారు ఉంటుంది. బ్రాహ్మీ ముహూర్తంలో లేవడము, సో వీలు కాకపోవడము, హడావిడిగా పూజను కంప్లీట్ చేసుకోవడము, ఏదైనా చదవాలి కంపల్సరిగా ఇది పఠించాలి అంటే ఈరోజు ఈ పూజ చేసుకోవాలంటే ఎక్కువ టైంని కేటాయించాల్సి ఉంటుంది. తర్వాత ఇంట్లో పనులు అనేటివి ఉంటుంది. ఎప్పుడైనా చూడండి యూట్యూబ్లో చూపించే పూజలతో మనకి ఎలాగుంటుందంటే అబ్బా ఇంత బాగా చేసుకోవాలనుంది కుదరట్లేదు అని అనుకుంటుంటాం. ఎప్పుడైనా నిజ జీవితంలో సినిమా సినిమానేనండి. ఏదైనా సరే సినిమా నిజ జీవితానికి అనుబంధంగా ఉంటుంది కావచ్చు, కానీ అది కాదు, అది అంత ఇంపాసిబుల్ కాదు. చూపించే విధానంలో అలాగ చేసుకోవాలంటే అస్సలు కుదరదు, టైమింగ్ సెట్ అవ్వనే అవ్వదు. వీడియో వీడియో లాగానే చూడాలి. సో మా చేతుల్లోకి వచ్చేసరికి అది పాజిటివిటీ అనేది కాదు. సో ఇదొకటి గ్రహించుకోవాలి, మనకి ఎప్పుడు వీలవుతుందో ఆలోచించుకోవాలి. ఉదాహరణకి శుక్రవారం రోజు మనకి బ్రాహ్మీ ముహూర్తంలో చేసుకుంటే మంచిది అనుకోవచ్చు. కాకపోతే శుక్రవారం రోజు మనకి రాహుకాలం అనేది ఉంటుందండి. 10:30 నుంచి 12:30 వరకు రాహుకాలం ఉంటుంది. ఈ కాలంలో కూడా చక్కగా ప్రశాంతంగా పూజ చేసుకోండి, అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. సో నాకు ఒక అయ్యగారు చెప్పారనమాట, ఇది నేను ఫాలో అయ్యేదాన్ని ఎక్కువగా శాతం అంతే. బ్రాహ్మీ ముహూర్తంలో లేచి హడావిడిగా పని ఉన్నప్పుడు దీపారాధన చేసుకొని వెళ్ళడము, ఇంకా తర్వాత సాయంకాలం పూట పూజ చేసుకునేదాన్ని ఎక్కువ శాతంగా. అలా కాకుండా వీలుని బట్టి అండి, పనిని బట్టి, వీలుని బట్టి, ఇంటి పరిస్థితులను బట్టి కూడా చేసుకోవచ్చు. అందులో శుక్రవారం రోజు పూజ చేసుకోవాలంటే 10:30 నుంచి 12:30 వరకు రాహుకాలం ఉంటుంది. ఇది అమ్మవారికి ప్రీతికరమైన కాలం అన్నమాట. ఈ కాలంలో కూడా చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలాగ చేసుకుంటున్నాను. నా జీవితంలో నేను ఎలాగంటే నాకు ఎలా వీలవుతుందో అలాగా నేను అనుగుణంగా ప్రశాంతంగా పూజ చేసుకోవడానికి ట్రై చేస్తూనే ఉన్నాను. మీరు కూడా అలాగే చేయండి. ఇంట్లో ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ రావాలి అంటే ఇల్లుని నీట్గా ఉంచుకోవడము, వీధి గుమ్మం ముందు నీట్గా పసుపుతో గుమ్మాలు కడిగి పెట్టుకోవడము, చక్కగా ముగ్గులు వేసుకోవడము, ఇదంతా ఉదయము సూర్యోదయం కంటే ముందు లేసి ఈ పనులన్నీ చేసుకొని చక్కగా ఇంట్లో జాబ్కి వెళ్ళే టైంకి భర్త పిల్లలకి అన్నీ అందించడం, ఇది ఒక మంచి విషయం అనుకోవాలి. ఎందుకంటే వీళ్ళని సాటిస్ఫాక్షన్ చేస్తేనే ఒక మంచి గొప్ప ఎనర్జీ అన్నమాట. అటు తర్వాతనే భగవంతుడి దగ్గరికి వస్తాను, అటు తర్వాతనే భగవంతుడికి సంబంధించినవన్నీ చేసుకుంటే మనకి పీస్ఫుల్గా ఉంటుంది, రిలాక్స్గా ఉంటుంది. వీలైనంత మట్టుకు ఎక్కువగా కేటాయించుకోగలుగుతాము. వీలుని బట్టి చేసుకోవడం చాలా ఉత్తమమైనది. ఎందుకంటే ఒకప్పటి కాలంలో ఇలాంటివనే ఆచరించేవాళ్ళు. ఒక్కొక్క అంటే ఎవరిని చూసి వీళ్ళని చూసి మనం ఇలాగ చేయాలి అనుకునే వాళ్ళు కాదు.
వాళ్ళ ఇంటి పరిస్థితులను బట్టి భగవంతుని ఆరాధన ఉండేది, ఇల్లు కూడా ఉండేది. అలా ఉంచుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ చూడండి, మన అమ్మల తరం వాళ్ళు అందరూ ప్రతి ఒక్కరూ వాళ్ళ జీవితంలో గొప్పగా నిలబడ్డారు. ఏదో ఒక స్టేజ్లో ఇల్లు కట్టుకున్నారు, పిల్లల్ని పెంచుకున్నారు, పెళ్ళిళ్ళు పేరంటాలు చేశారు, ఆర్థికంగా ఉన్నంత వరకు స్థితిగతులను బట్టి నిలబడ్డారు. సో ఇవాళటి కాలంలో ఎలాగైపోతుందంటే ప్రతి ఒక్కరిని చూసి వాళ్ళలాగా చేయాలని, అది మనము మనసుతో చేస్తున్నామా మనసుతో చేస్తున్నామా లేదా అనేది ఆలోచన అనేది మర్చిపోతున్నాము. కొంతమంది చెప్తూ ఉంటారు, నేను రాగి చెంబుని పెట్టుకుంటాను, చక్కగా అలంకరణ చేసి నాకు వీలవుతుంది, ఇలాగ ముగ్గు వేసుకుంటున్నాను ఈశాన్యంలో అని చెప్తూ ఉంటారు. మన ఇంట్లో అలాంటి పరిస్థితి లేకపోవచ్చు, కానీ బాధపడకుండా అది చేస్తేనే మనం బాగుపడతాము అనే ఆలోచన మానేయాలి. తర్వాత ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలి ఏం లేదంటే అమ్మవారికి చక్కగా వీలైనంత మట్టుకు శ్రద్ధగా ఏదో అష్టోత్తర నామాలు, తర్వాత పువ్వులతో అర్చనను, కుంకుమార్చనను, ఇలాగ యథావిధిగా పూజ అనేది ఒక మంచి మెడిటేషన్గా ఉండాలి. ఇంటికి శుభాన్ని చేకూర్చే విధంగా ఉండాలి, హడావిడి కంగారు పడకుండా ఉండాలి. మన జీవితం కూడా అంతే. సో ఇలాగ ఆలోచించుకోవాలండి ప్రతి ఒక్క విషయంలో. పాజిటివ్ గెయిన్ కావడానికి ఏం లేదు, చక్కగా కలకలలాడుతూ ఉంచుకోండి మన ఇంటి పరిస్థితులను బట్టి, మన ఇల్లు ఎలాగుంది కాబట్టి. కొంతమందికి సింగిల్ బెడ్రూమ్లోనే జీవిస్తూ ఉంటారు, కొంతమంది రెండు రూమ్లలో ఉంటారు, కొంతమంది ఒక్క రూమ్లో కూడా చక్కగా దేవుణ్ణి ఒక చిన్న సెల్ఫ్లో పెట్టుకుంటారు, వారం వారం చక్కగా పూజ చేసుకుంటారు, ఇలాగన్నమాట. సో మన ఈ స్థితిగతులను బట్టి మనము నిలబడాలి. మనము ప్రతి ఒక్కటి మన మనసుకు తగ్గట్టుగా ఆనందంగా ఉండడానికి ట్రై చేయాలి. ఇంకా చూసారు కదా, ఫ్రైడే రోజు చక్కగా ఇలాగైతే పువ్వులతో అలంకరణ చేసుకుంటాను. ప్రతిరోజు నిత్యం పువ్వులతో అలంకరణ ఉంటుంది. ఫ్రైడే రోజు కొంచెం ఎక్కువగా చేసుకోవడము, దీపారాధన చేసుకోవడము, వీలైతే ఒకరోజు కుంకుమార్చన చేసుకుంటాను, ఒక్కొక్కసారి ఉప్పు దీపాన్ని పెట్టుకుంటాను. ఇలా రకరకాలుగా ఏదైనా మంచిగా అనిపించకపోతే ఏమైనా రెమెడీస్, నచ్చిన రెమెడీస్ చేస్తూ ఉంటాను. నా మనసుకు నచ్చినట్టుగా ఉండడానికి ట్రై చేస్తానండి. ఇదే ఒక మంచి పాజిటివిటీ. ఇది లైఫ్లో ఇలాగ ఉండడము అలవాటు చేసుకున్నాం అనుకోండి, అంటే ఒకరిని చూసి కాకుండా మనకి మనముగా మన అభిరుచులకు అభిప్రాయాలకి విలువనిస్తూ మనని మనము ఎప్పుడైతే మోటివేట్ చేసుకొని మనకు మనంగా స్వతహాగా ఆలోచించుకోవడము, నిర్ణయం తీసుకొని మన ఇంటిని చక్కదించుకొని మన పూజా మందిరాన్ని చక్కదిద్దుకొని చక్కగా ఉండడం అలవాటు చేసుకుంటారు కదా, చాలా బాగా ఉంటుంది మీ లైఫ్. సో నేనైతే ఇదైతే చెప్పాలనుకుంటున్నాను. ఇంక ఇలాగైతే పూజ చేసుకున్నానండి. చూసారు కదా, ఇక్కడ పైన అమ్మవారి రూపు ఉంది కదా, ఈ రూపుని మామూలుగా పెట్టేదాన్ని. సో ఇప్పుడు నాకు అనిపించింది ఇలాగా అలంకరణ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా, అమ్మవారు ఉన్నట్టుగా ఉంటుంది కదా అనిపించింది. అలాగ అలంకరణ చేసి పెట్టేసుకున్నాను. సో ఏంటంటే ఒక రూపు అలంకరణ, అమ్మవారు ఉన్నారు అని నాకు అనిపించేలాగా ఆ రూపుని మామూలుగా రాగి చెంబులో ఒక కొబ్బరికాయ పెట్టుకున్నాను. కొంతమంది అంటారు, అబ్బా కలశం పెట్టినట్టు అవుతుంది కదా అలాగే ఇలాగా అని అంటారు. అలాగేమీ కాదు, కలశ స్థాపన అంటే తప్పకుండా మన మంత్ర ఉచ్చారణతోటి చేసుకొని ప్రతిష్టాపన చేసుకోవడమే కదా, అలాగ కాదు కదా అని అలాగే డిసైడ్ చేసుకుంటానంట ప్రతి విషయంలో. తర్వాత మనకి ఇంకా ఆర్థికంగా ఎంత ఒడిదుడుకులున్నా తినడానికి తిండికి ఎటువంటి కొదవ లేకుండా ఉండాలంటే మన అగ్నిహోత్రం అండి. మన పొయ్యి చక్కగా నీట్గా ఉండాలి ఎప్పుడు. కానీ మన వంటగది చాలా నీట్గా ఉండడానికి ట్రై చేయాలి. ఈ అగ్నిహోత్రం ఎప్పుడు కలకలలాడుతూ ఉండాలి, తిండికి ఎటువంటి కొదవ లేకుండా ఆ అగ్నిదేవుడు చూస్తాడు. తర్వాత ఇంట్లో రోళ్ళు కానీ తర్వాత ఇసురవుతులు కానీ అలాగుంటాయి చూసారా. ఫ్రైడే రోజు చక్కగా అలంకరణ చేసి పెట్టుకోండి. ఒకవేళ వీలైతే మనం ఏదైతే వస్తువులు వాడుతూ ఉంటామో ఇంట్లో మామూలుగా ఇలాగ రాతివి కానీ తర్వాత కట్టవి కానీ వాడుతూ ఉంటామో వాటికి బొట్టుతో అలంకరణ చేసామనుకోండి, మనకి తిండికి ఎటువంటి కొదవ లేకుండా ఉంటుంది. మనము ఎప్పుడైతే మన ఇంట్లో భోజనం చేసే ఆహారం ఉంటుందో ఆ ఆహారం శక్తిగా మనకి ఎటువంటి అనారోగ్యాలు రాకుండా కాపాడుతుంది. అన్నపూర్ణాదేవి తప్పకుండా మన ఇంట్లో ఉంటుంది. లక్ష్మీదేవి లేకపోయినా అన్నపూర్ణాదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని ఉండి మనకి తిండికి ఎటువంటి కొదవ లేకుండా అయితే జరుగుతుంది. ఇంక ఇలాగైతే చెప్పాలనుకుంటున్నాను. ఇంక ఇలాగ పూజ చేసుకున్న తర్వాత మిగతావన్నీ క్లీన్ చేసుకున్నవన్నీ పెట్టేసుకొని వంట చేసుకుంటూ ఉంటాను. వీలుని బట్టి పనిని బట్టి ఉంటుంటుంది. పిల్లలు మార్నింగే వెళ్ళిపోతే మార్నింగే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ చేసి వంట చేసిన తర్వాత పొయ్యి ఎలాగూ నైటే క్లీనింగ్ చేసి పెట్టుకుంటాను కాబట్టి సో ఆ పొయ్యి మీదనే వంట చేస్తాను. స్నానం చేసి చేయాలా చేయకూడదా అంటే పరిస్థితులను బట్టి అవకాశాన్ని బట్టి మార్చుకుంటూ ఉంటాను. సో ఇలాగే ప్రతిదానికి భయపడకుండా చక్కగా మీ మనసుకు నచ్చినట్టుగా ఆనందంగా సంతోషంగా ఉండడానికి ట్రై చేయండి. లైఫ్లో చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిగా చెప్పాలనుకునేది ఇదే. చాలా ఆవేశపడుతున్నారు, కంగారు పడుతున్నారు, ఎవరో ఏదో చేస్తున్నారని చేస్తున్నారు. అలాగా కొంతమంది చేసిన తర్వాత నిరాశ పడిపోయి ఏమైపోతుందంటే ఎన్ని పూజలు చేసినా ఏం చేసినా ఏ ఫలితం లేదు అనుకుని వదిలేస్తున్నారు. అలా కాదు, ఎప్పుడు వదలకుండా ఒకే రకంగా ఉండడానికి ట్రై చేయండి. మీ జీవితంలో తప్పకుండా ఉన్నత స్థాయికి అయితే చేరుకుంటారు. ఏదో ఒక టైం తప్పకుండా వస్తుంది. ప్రతి ఇల్లు చాలా గొప్పగా మారుతుంది. టైంని బట్టి మన జీవితంలో మనకున్న కష్టాలు తొలగిపోవడానికి ఒక టైం అనేది వస్తుంది. తర్వాత పూజా మందిరంలో ఇంకా పీట తీస్తానండి. పూజ చేసుకున్న తర్వాత మిగిలిపోయిన పువ్వులన్నీ తీసి ఉంటాను కదా, ఆ పువ్వులని చెట్లలో వేస్తూ ఉంటాను. ఇంక ఇలాగైతే చక్కగా పూజ అయితే పూర్తయిపోయింది. ఇంకా ఇదైతే చెప్పాలనుకున్నాను ఈ వీడియోలో. మీకు ఎలాగ అనిపించిందో తప్పకుండా కామెంట్ రూపంలో అయితే మీ అభిప్రాయాలని తెలియచేయండి. మరిన్ని మంచి టాపిక్స్ మీద వీడియోస్ చేయాలని ఉందండి. ఏమైనా టాపిక్స్ తెలిస్తే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో ఎలాగుందో కూడా కామెంట్లో తెలియచేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. నేను మీ Aruna Santosh. Thank you for watching. Bye bye.